మకరక్షిణి సముద్రపు గూఢ రహస్యకథ. పూర్వకాలంలో సముద్రతీరాన ఉన్న సువర్ణపురం అనే రాజ్యానికి ఒక ఆశ్చర్యమైన సమస్య వచ్చిపడింది. ప్రతిరోజూ తీరం వద్దకు చేపలు చనిపోయి కొట్టుకుని వచ్చేవి. మత్స్యకారులు సముద్రంలోకి వెళ్ళగానే అలలు ఉగ్రరూపం దాల్చి వారి పడవలను తిరగేస్తుండేవి. ఆ రాజ్య ప్రజలు భయంతో సముద్రం వైపు చూడడానికే ఇష్టపడేవారు కాదు. అలల్లో దాగిన భయం సముద్రంలో ఈ విధంగా విధ్వంసం సృష్టిస్తుంది. ఒకే ఒక్క జీవి మకరక్షిణి, అరసింహి, అరమత్స్యరూపముగల భీకర రాక్షసి. ఆమె కళ్ళు నీలి అగ్నిలా మెరుస్తూ, చేతులు సముద్రపు అలల్లా పొడవుగా ఉండేవి. ఒకప్పుడు ఆమె సముద్రదేవత వరుణుడి సేవకురాలు. కాని గర్వం కారణంగా శాపం పొందింది. అప్పటినుంచి ఆమె కోపాన్ని తీర్చుకోవడానికి సముద్రంలోకి వచ్చిన వారిని భయపెట్టడం ప్రారంభించింది. రాజుకి ఆందోళన. ఈ సమస్యను పరిష్కరించడానికి రాజు యువరాజు ధీరవర్మను పిలిచాడు. నా ప్రజలను రక్షించాలి అని రాజు అన్నాడు. ధీరవర్మ ధైర్యవంతుడు, దేవతల విద్య నేర్చినవాడు. అతను సమస్యను తెలుసుకోవటానికి సముద్రతీరానికి వెళ్ళాడు. మకరక్షిణితో తొలి భేటీ. రాత్రి సముద్రం నిశ్శబ్దంగా ఉన్నప్పటికీ ఒక్కసారిగా భారీ అల్లాలేస్తూ దాని మధ్య నుంచి మకరక్షిణి బయటకు వచ్చింది. ఎవడు నా సముద్ర శాంతిని భంగం చేయడానికి వచ్చాడు అని ఆమె గుర్రున చీకి అడిగింది. యువరాజు గబరాడకుండా సమాధానమిచ్చాడు. ప్రజలను రక్షించడానికి వచ్చాను. నువ్వే ఎందుకు ఇలా చేస్తున్నావో తెలుసుకోవడానికి వచ్చాను. ఆ మాటను విన్న మకరక్షిణి ఆశ్చర్యపోయింది. ఎందుకంటే చాలామంది ఆమెని చూసి పారిపోయేవారు. ఇంత ధైర్యంగా ఎదురు నిలిచినవాడు అతడే. శాపపు రహస్యం. మకరక్షిణి తన గతాన్ని చెప్పింది. ఒకప్పుడు వరుణుడి అనుచరిగా పనిచేస్తూ సముద్రాన్ని రక్షించేది. కాని తాను శక్తివంతమైనదినైన అనుకుని దేవతలపైన గర్వించింది. వరుణుడు శాపనిచ్చాడు. సముద్రంలోని భయంగా మారి ప్రజలు నీకు దగ్గరైతే వారిని బెదిరించడం తప్ప మార్గముండదు. ఆమె హృదయంలో బాధ ఎక్కువ. ధీరవర్మకు ఆమె దయతో కనిపించింది. శాప విమోచనం. ధీరవర్మ సముద్రదేవుని తపస్సు చేశాడు. అతని భక్తి చూసి వరుణుడు ప్రత్యక్షమయ్యాడు. మకరక్షినికి శాపం తొలగించాలని అనుకుంటున్నావా? వరుణుడు ప్రశ్నించగా ధీరవర్మ నమ్రంగా అన్నాడు. ఆమె చెడ్డది కాదు, శాపం వల్లే ఇలాంటి జీవితం గడుపుతోంది. వరుణుడు కరుణ చూపి అన్నాడు. ఒకే ఒక్క మార్గముంది. సూర్యోదయ సమయంలో శుద్ధ హృదయంతో ఉన్న రాజకుమారుని త్రిశూలం సముద్ర అలలను తాకితే ఆమె శాపం తొలగుతుంది. ఆ మాటలా ధీరవర్మ ఉదయాన్నే త్రిశూలాన్ని సముద్రంలోకి తాకించాడు. అలలు శాంతించాయి. శాపం తీరిగిపోయింది. ఆమె రూపం మారి అందమైన సముద్రదేవత రూపాన్ని తిరిగి పొందింది. అంతిమం మకరక్షిణి ధీరవర్మకు నమస్కరించి ధన్యవాదాలు తెలిపింది. ఆమె తన కర్తవ్యానికి తిరిగి చేరుకొని సముద్రాన్ని రక్షించే దేవతగా మారింది. రాజ్యం తిరిగి శాంతి పొందింది. అలా మకరక్షిణి బాధను అర్థం చేసుకున్న ధీరవర్మ ద్వారా ఒక రాక్షసి దేవతగా మారిన అద్భుత కథ ముగిసింది.